అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా, మీరు ట్రోల్ చేయాలనుకుంటే ఎలాంటి వాళ్ళని చేయాలా అని చెప్పేసి అని నేను వాళ్ళని అంటే ఆ అమ్మాయి మాటలు కూడా వినిపిస్తాను, చూడండి మీరు, మీకే అర్థమైద్ది. ఇంకా పచ్చిగా చెప్పిద్ది, కాకపోతే నేను అంత పచ్చిగా నా వీడియోలో పెట్టలేను కాబట్టి నేను మీకేందంటే ఊరక సింపుల్గా ఉండే వీడియో చూపిస్తున్నాను. మీరు ఆ అమ్మాయిని చూస్తే గుర్తుపడతారు. కానీ ఇక్కడ ఫేస్ చూపించచ్చా చూపించకూడదు అనేది నాకైతే తెలీదు ఫ్రెండ్స్, కానీ చూపిద్దాంలే అనుకుంటున్నా, ఎందుకంటే మీకు తెలియాలి కదా. ఈ వీడియో చూసి కొంతమంది మగపిల్లలు మ్యాక్సిమం ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, 100లో 90 మంది మగపిల్లలు అయితే ఖచ్చితంగా చెడిపోతారు. ఎందుకంటే అది మన పిల్లలు ఏంటంటే ఎవరి పిల్లలైనా కానీ తెలిసి తెలియని వయసు అనమాట పిల్లలకి. 10th అయిపోయిన కాడి నుంచి డిగ్రీలకు వచ్చిన దాకా ఈ 2 సంవత్సరాల్లోనే పిల్లలు బాగా పాడైపోతారు. అలా ఇప్పుడు పిల్లల దగ్గర ప్రతి పిల్లల దగ్గర ఫోన్ ఉంటుంది. ఈ వీడియోలు చూస్తే ఏంటంటే ఆ పిల్లలు రోడ్డు మీద పోతున్నా, ఒంటరిగా ఎక్కడన్నా ఆడపిల్ల పడినా <clears throat> అది తప్పు చేయటం అనే ఆలోచన వచ్చే అది రావట్లేదు. ఈ యూట్యూబ్లో చూసిన వీడియోలు అంటే ఈ పిల్ల చెప్పే మాటలు, ఇలాంటి వాళ్ళు చెప్పే మాటలే గుర్తుకొస్తున్నాయి. సెక్స్ విషయాలు చెప్పటం తప్పని నేను అనను, కానీ కాకపోతే దానికంటూ కూడా ఒక రీజన్ అనేది ఉంటుంది, ఒక పద్ధతిగా చెప్పాలి. ఇప్పుడు సపోజ్ నాకు అంటే మాట కూడా వాడొచ్చో వాడకూడదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు స్వాతి నాయుడు మీకు ఐడియా ఉండే ఉంటుంది ఫ్రెండ్స్. తనేందంటే ఒక పాపం ఇంతకుముందు, ఇప్పుడేమో తెలియదు కానీ ఇంతకుముందు తను ఒక అలాంటి వీడియోలు చేసుకుంటా ఆ అమ్మాయి అట్ట చేసుకునేది, వీడియోలు చేసుకుంటా అలా మాట్లాడేది. కాకపోతే ఏంటంటే ఎవరన్నా ఇంటర్వ్యూ ఇస్తే ఇంటర్వ్యూలో నా బతుకు తెరువు గురించి నేను ఇదని బాగా చెప్పేది ఆ అమ్మాయి అట్ట. కానీ ఆ అమ్మాయి మాటలకి ఆ ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ అమ్మాయి దగ్గర పిలిపించుకొని ఆ అమ్మాయి అట్ట చేసేది, కానీ మరి ఇంతగా మగోళ్ళని రెచ్చగొట్టేది కాదు. ఇది అసలు చూడండి, అదే అంటారు కదా, పిట్ట ఏందో తక్కువ కోతగా ఎక్కువ అన్నట్టు. ఇది ఆ సామెతలు నాకు రావట్లేదు, చెప్తున్నాను, మీరు చూడండి, చూపిస్తాను, వినిపిస్తాను ఫ్రెండ్స్, వినండి. ఇప్పుడు నేను నిన్న బ్యాంక్ కాడికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను తినే ఫుడ్ ఇది పప్పు, చిక్కుడుగాయ, గోంగూర, కీరా దోసకాయ ఫుడ్ అనమాట. నేను డైట్ చేస్తున్నాను అన్నాను కదా, నేను తింటానే డైట్ చేస్తాను ఫ్రెండ్స్, తినకుండా అయితే నేను ఉండలేను. అదిగో అంటే ఎక్కువ తిన్ను, కానీ కొద్దిగా తింటా అయినా సరే నేను డైట్ అనేది చేస్తున్నాను. మీరు చేయండి, ఖచ్చితంగా బరువు అయితే తగ్గుతారు. కానీ కీరా దోసకాయనైతే పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్ది తిన్నా కానీ బరువు అనేది తగ్గుతారు. అదే నేను మీకు చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఆ అమ్మాయి ఫోటో పెట్టొచ్చా లేదో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, చూడండి,
చూడండి.
ఇంకొకటి ఏంటంటే ముందల పెట్టిన హోల్ కంటే అమ్మాయిలకి వెనక పెట్టే హోల్లోనే చేస్తే మస్తు మజా ఉంటుంది మామ.
పక్కన పెడతాను.
అదేంటో కామెంట్ చేయండి మామ, చేస్తారు కదా మామ. మామ.
విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా. మరి ఇలాంటి వాళ్ళని ట్రోలింగ్ చేయాలి కానీ అసలు నాకు తెలియక అడుగుతాను, ఆమె కూరలు, ఆమె అన్నాలు, ఆమె తినే ఫుడ్ చూపిస్తుంటే వాళ్ళని ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు చెప్పండి? ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి వాళ్ళని ట్రోలింగ్ చేస్తే కొద్దిగైనా వాళ్ళు దడిసి ఆ లోకమన్నా కొద్దిగా బాగుపడిద్ది. మగపిల్లలన్నా ఆహా, వీళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారంటే ఇది ఇంత పచ్చిగా మాట్లాడుతుంది. ఇప్పుడు మనకైనా అనిపిస్తుంది, ఇది ఇట్ట మాట్లాడబట్టే వాళ్ళు అట్ట ట్రోలింగ్ చేస్తుంది, తప్పే ఉందని అనిపిస్తుంది. కానీ ఆ పెరుగు పచ్చడి అంటే ఏం చేస్తుందండి అంటే, ఆమె ఏదో నాకు ఇది ఈ ట్రోలింగ్ చేసేవాళ్ళు ఏదో పెద్ద చెత్త అని కాదు నేను అనేది, కాకపోతే చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని చేయండి ట్రోలింగ్. ఆ పిల్ల వయసు ఎంత? ఆ పిల్ల వయసు ఎంత? ఆ పిల్ల చేసే మాటలేంది? ఆ పిల్ల చేసే చేష్టాలేంది? దాన్ని ట్రోలింగ్ చేయండి మీకు. ఎందుకంటే దాని జోలికి పోతే అది కారాలు అన్నీ పెట్టిద్దని మీకు భయం. ఈ పెరుగు పచ్చడి అంటే ఏంటంటే అట్ట పెట్టదు కదా. ఎప్పుడే నేను ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, ట్రోలింగ్ అనేది అందరూ నవ్వుకునేటట్టుగా ఉండాలి, అంతేగాని అందరు తిట్టుకునేటట్టుగా ఉండకూడదు. ఇప్పుడు ఈ అమ్మాయి చేసే దానికి మీరు ట్రోలింగ్ చేస్తే మీకు బాగుంటుంది. ఎందుకంటే ఈ అమ్మాయి చేసే తప్పని నలుగురికి తెలిసిద్ది. ఆ అమ్మాయి కూడా మనం ఇలాంటి వీడియోలు చేయకూడదు, ఏదైనా ఒక నలుగురికి పనికొచ్చే వీడియో చేయాలి, ఈ వీడియో ద్వారాగా పిల్లలు పాడైపోతారేమో అని ఆ అమ్మాయి కూడా తెలుసుకునేటట్టు ఉండాలి. పెరుగు పచ్చడి బరిపలాగా అట్ట తింటుంది, పిత్తులు పాగి ఎట్ట తింటుంది, ఈగా చూపించాల్సింది. ఆమె సొమ్ము ఆమె పెట్టుకొని తింటే మీకేంది నొప్పి? నాకు తెలియక అడుగుతా. ఆమె సొమ్ము ఆమె పెట్టుకొని తింటుంది కదా. మీకు దమ్ముంటే ఇలాంటి వాళ్ళని ట్రోలింగ్ చేయండి, ఇలాంటి జోలు మీరు బారు. ఎందుకంటే అది మీకు పెడతాయి. ఇప్పుడు అంటల్లా వెనక నుంచి ముందు నుంచి అని అది మీకు దింపిద్దని మీరు భయపడి అలాంటి వాళ్ళు జోలు బారు. నేను ఈ ముసలి నక్కగా చెప్తున్నాను. ఎందుకు ముసలి నక్క అంటున్నానంటే ఆ వయసులో పెద్ద, నాకు గౌరవం ఇవ్వాలనుండా నేను ఇయ్యలేనబ్బా. ఎందుకంటే ఆమె వయసుకి ఆమె మాట్లాడే మాటలకి అస్సలు సంబంధం ఏమి ఉండదు. ఇప్పుడు ఎవరైనా ఏదన్నా చేస్తంటే దానికి ఒక గౌరవం విలువ అనేది ఉంటుంది, దానికి అది కూడా లేదు. లేచిన కాడి నుంచి ఆడపిల్లలు ఎవరు ఇది చేస్తారా అని చెప్పేసి అని ముసలిది మాట్లాడుతూనే ఉంటుంది. నిన్న ఒక గన్నారం పోయి ఒక వీడియో తీసి చూపించిందంట, పెరుగు పచ్చడి ఆంటీ వీడియో, ఆ ముండ వంటలు చేసుకున్న వీడియో అవి. దీనికి అవసరం ఏముంది? ఏమకు అవసరం ఏముంది? ఏమకు అవసరం లేదు కదా. ఏమే కాడికి ఎవరో ఒక కొడుకుండాడమ్మ నాకు, నా కొడుకు అది పోతుంది ఇది పోతుంది అంటే మరి ఎట్ట తిడితే పోదా? తిట్టమని చెప్పాడా నీ కొడుకు నిన్ను?
తిట్టమని చెప్పాడా? నీ కొడుకు నీకు చెప్పట్లా అమ్మ వాళ్ళతోటి మనకెందుకులే, నువ్వు మంచి వీడియోలు తీసుకోమని చెప్తున్నాడు కదా. ట్రోలింగ్ చెయ్యి పెరుగు పచ్చడి ఆంటీని బాగా ట్రోలింగ్ చేస్తే మనకు బాగా డబ్బులు వస్తాయని. నిజంగా నేను చెప్తాను, నువ్వు అంటున్నావు కదా పెంట తిన్నట్టు తింటుందమ్మా, పీ తిన్నట్టు తింటుందమ్మా అని, నువ్వు తింటున్నావు ఆమె సొమ్ము. ఎందుకంటే ఆమెను ట్రోలింగ్ చేసుకుంటేనే నీకు డబ్బులు, ఆమెను ట్రోలింగ్ చేసుకోకపోతే నీకు నీ ఛానల్ ఎవడు చూడ్డు, నీకు డబ్బులు రావు. కాబట్టి నువ్వు ఆమెను ఏంటంటే ట్రోలింగ్ చేయాలి, నువ్వు జరుపుకోవాలి, అది నీ పొజిషను. అర్థమైందా? ఇప్పుడు ఆ ముసలిదానిది అది ఫ్రెండ్స్. ఇంకోటి ఉంది బరిపడ్డ. మొన్నటిదాకా నాకు గొలుసు పోయింది అని ఏడిసిందనమాట. ఆ బరిపడ్డని చూపిద్దాం అనుకున్నా కానీ నాకు ఇష్టం లేదు దాన్ని చూపించడం, ఆ బరిపడ్డని, అందుకని చూపించలేదనమాట. అది పాపం ఆయన బతికేంది, ఆయన ఫస్ట్ కాడి నుంచి కూడా వంటల ఛానల్ పెట్టుకున్నాడు, వంటలు చూపిస్తూ ఉండేవాడు. వాళ్ళకి ఆడదిక్కు లేదు. తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకొని ఏందో తన బతికేందో తను బతుకుతూ ఉండాడు. దానికేముంది ఇబ్బంది? పెళ్లి చేసుకొని కమ్మగేం చక్క ఇద్దరు పిల్లలం కానీ తన కాపురం ఏందో ఎవరు జోలి పోకుండా తన భార్యను చూపించుకుంటా, తన పిల్లలను చూపించుకుంటా, తన అన్న బాబాయ్ ఆయన చూపించుకుంటా, వాళ్ళ జీవితం ఏందో వాళ్ళు ఇది కమ్మగా వీడియోలు చూస్తున్నారు కదా జనం కూడా. ఎందుకంటే వాళ్ళు చేసే వీడియోలు అబ్బా వాళ్ళకి నచ్చింది జనాలకి చూస్తున్నారు. దానికి మీరు ఆ వీడియోలో పోయి వాడు అట్ట చేస్తున్నాడు ఇట్ట చేస్తున్నాడు, కొజ్జావాడా గాలోడా దూలోడా అంటే నాకు తెలియక అడుగుతున్నాను ఈ మాట అనొచ్చు అనకూడదు నాకు తెలియదు. వాడు కొజ్జావాడైంది మంచోడైంది, వీళ్ళు ఏమైనా పోయి వచ్చారా ఏంది? పోయిన వాళ్ళకే కదా తెలిసేది వాడు ఎలాంటోడు. అదే మాట వాడంటే నువ్వు నా దగ్గరికి వచ్చావంటే నేను కొజ్జావాడినో మంచోడినానంటే ఏం చేస్తారు వీళ్ళు? అదేనబ్బా అని అనిపించుకోవటం అంటే దీన్నే అంటారు. దాన్ని అంటారు చూడు, దాన్ని పోయి పెంటను తగిలించుకోవటం అని. పెంట మీద రాయేస్తే చిందొచ్చి మన మొహాన్నే పడిద్దంట. అదెందుకు మర్చిపోతున్నారో వీళ్ళు నాకు అర్థం కావట్లేదు. ట్రోలింగ్ అంటే ఇలాంటి వాళ్ళని చేయాలి. ఈ బూతులు మాట్లాడే వాళ్ళని, మనుషుల్ని నిజాయితీగా చంపేసి ఏం ఎరగనోళ్ళలాగా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళని చేయండి అబ్బా ట్రోలింగు సూపర్గా ఉంటుంది. ఇంకా ఇంకా జనం చూస్తూ ఉంటారు. అంతేగాని అది ఎన్నిసార్లు బాత్రూమ్ పోయింది, ఎన్నిసార్లు తింటుంది, ఎన్నిసార్లు ఎరుగుతుంది, ఈ కాదు ట్రోలింగ్ అంటే. ఇట్టుండకూడదు ట్రోలింగ్ అంటే. ట్రోలింగ్ చేసే దీంట్లో చెయ్యాలి, చేస్తే నీకు బాగుంటుంది. అంతేగాని పిచ్చి పిచ్చిగా వాగుతా పిచ్చి పిచ్చిగా పెడతా ఈ బండదానికి ముసలిదానికి అస్సలకి ఏమన్నా అసలు నిజంగా ఫ్రెండ్స్ ఒక పిచ్చిది కానీ ఉంటారు చూడు, గజ్జిది, ఆ గజ్జి దాని టైప్లో అయిపోయారనమాట. నేను వాళ్ళ ఫేస్లు కూడా పెడదాం అనుకుంటున్నాను కానీ ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే ఎందుకు పెద్ద వయసుది తెలుసుకోవాలి, ఆమె తెలుసుకుంటుంది. ఇప్పుడు ఏదన్నా మనం చేస్తుంటే వాళ్ళు మనకు చెప్పాల్సిన ఇదనమాట, అట్ట చేయమాకండమ్మా ఇది తప్పు అమ్మా అని చెప్పేసి అని. ఇంకొకటి నేను ఇంకో వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్.
అది చూస్తే మీకే అర్థమైద్ది. అలాంటి వాళ్ళని ట్రోలింగ్ చేయండి. అంతేగాని పిచ్చి పిచ్చిగా ట్రోలింగ్ అని చెప్పేసి అని బాగా బతికేదాన్ని ట్రోలింగ్ చేయటం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆమె చేసే తప్పు ఏందండి? కమ్మగా ఇద్దరు పిల్లలని దగ్గర పెట్టుకొని పిల్లలని చదివించుకుంటా, హస్బెండ్ ఉండాడో లేడో తెలీదు, కానీ అంత ధైర్యంగా ఇంకా ఆమె మైసూరు పోయి మైసూర్లో ఇల్లు కట్టుకొని, మనకి వాడు తెలుసా, సొంతూరులోనే మనకెవరు రూపాయి అప్పు ఇవ్వరు. వీళ్ళు ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి అని సొంతూరులోనే రూపాయి అప్పు అనేది ఎవరు ఇవ్వరు. కానీ ఆమె పరాయి ఊరు పోయి యూట్యూబ్ ఛానల్ మీద వచ్చిన డబ్బులు లేకపోతే ఆమె సొంత డబ్బులు అవన్నీ తర్వాత సంగతి. అయినా కానీ మొగసిరిగా ఇల్లు కట్టుకొని అసలుకి ఎంత గ్రాండ్గా చేసుకుందో చూసారా? యూట్యూబ్ ఛానల్లో పెట్టింది కదా, ఎంత గ్రాండ్గా చేసిందండి. సొంతూరులో ఉండి సొంత మనం పుట్టి పెరిగిన వాళ్ళే మనకు ఒక రూపాయి ఇవ్వాలంటే ఆలోచిస్తారు. కానీ ఆమెకు నిజంగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. ఎందుకో తెలుసా? ఆమెకు యూట్యూబ్లో కష్టపడింది, తింది, తింటేనే మనం అందరం చూసింది ఆమెని. తింది, తిని ఆమె ఒళ్ళు పెంచుకొని ఇప్పుడు మళ్ళీ ఆ ఒళ్ళు తగ్గించుకోవటానికి కూడా ఎంత ఆగసాట్లు పడింది. ఎవరండి బాబు తినకుండా ఒళ్ళు తగ్గించుకోవాలంటే ఎంత కష్టమో తెలుసా మీకు? మీరు అనుకుంటారు ఈజీలే అని చెప్పేసి అని, ఏముంది దోడిపోతాలు తింటుంది బాగుంది అట్టా ఇట్టా అని అనుకుంటారు. ఆ తిన్న తర్వాత ఊపిరాడదు కొంతమందికి. ఎన్ని అగసాట్లు పడతారు మీకేం తెలుసు? మీకు అలా తినేదే కనిపిస్తుంది కానీ ఆమె పడే కష్టం మీకు ఎందుకు కనిపించలేదో మరి నాకు అర్థం కావట్లేదు. బహుశా ఒకవేళ తింది, ఆమె సొమ్ము ఆమె తింటుంది, మీకేంటి అంత బాధ? మీకెందుకు అంత దోల, ఎందుకు అంత దోల ఆనందం ఎందుకు? ఆమెను ట్రోల్ చేయాల్సినంత అవసరమే ఉంది? ఒక ఆడ మనిషి ధైర్యంగా ఇక్కడి నుంచి మైసూరు పోయి మొగసిరిగా పిల్లల్ని చదివించుకుంటా, అంతలా ఇల్లు కట్టుకొని మళ్ళీ ఆమె యూట్యూబ్ ఛానల్ రన్నింగ్ చేసుకుంటా, ఒకటి కాదు రెండో మూడో ఉండి అవి రన్నింగ్ చేసుకుంటా నిజంగా ఆమె అంత కష్టపడుతుందంటే ఒక ఆడకూతురైనా కానీ నిజంగా ఆమెకి చేతులు ఎత్తి దండం పెట్టాలి ఫ్రెండ్స్. అందరం ఆడవాళ్ళమే. లెగిస్తే వాళ్ళు ఆ తప్పు చేస్తున్నారు, వీళ్ళు ఈ తప్పు చేస్తున్నారు, అబ్బా తప్పు చేయని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. భూమి మీద ఎవరో మహాతల్లి, నూటికి కోటికి ఒక తల్లి ఉంటేనే ఇంకా ఈ భూమి అనేది బతుకుతుంది. కానీ ఆ తప్పుల్లో కూడా న్యాయంగా పాటించే వాళ్ళు ఉండబట్టే అంత అట్టుందనమాట. తప్పు చేసి ఇప్పుడు మనిషిని కషాయంగా చంపే వాళ్ళకి ఒకేసారి చంపేదానికి, హింస పెట్టి హింస పెట్టి హింస పెట్టి చంపేదానికి చాలా తేడా ఉంది. అర్థమైందా? మనిషిని ఒకేసారి చంపేస్తే ఆ మనిషికి నొప్పి అనేది తెలియదు అనమాట. తెలియకుండా ప్రాణం పోద్ది. వాడు మనల్ని తిట్టుకొని మనల్ని ఇది చేసే అంత అవకాశం ఉండదు. కానీ మనిషిని హింస పెట్టి హింస పెట్టి చంపితే వాడికి మనం నొప్పి పుట్టించినప్పుడల్లా వాడికి మనకి శాపాలు పెడతానే ఉంటాడు. ఇది నాశనం అయిపోవాలని అట్ట వాడు ఊసురు అనేది మనకు తగిలిద్ది అనమాట. అదొకటి తెలుసుకోండి ఎప్పుడైనా కానీ. ఆడకూతురైనా మగసిరిగా కష్టపడి నిలబడి పిల్లలను చదివించుకుంటా, ఇద్దరు పిల్లల్ని ఊరు కానీ ఊరు పోయి ఆమె అంత ఇదిగా ఉందంటే ఆమెకి నిజంగా thanks చెప్పాల్సిన మాట. ఈ ఆడోళ్ళ పరువులు నిలబెట్టేవాళ్ళు తప్పులు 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 అంటున్నారు. తప్పులు చేయకుండా ఎవరు ఉంటారండి? ఎవరు ఉండరండి. తప్పుల గురించి ఎందుకండి అంత ఇదిగా మాట్లాడుకొని, అంత ఒక ఆడదానికి విలువ లేకుండా ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పేసి అని రుజువులు చేస్తున్నారు.